Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పార్టీకి పదవికి రాజీనామా చేసిన gv reddy, ఇంతకీ తప్పెవరిది? విషయం ఏంటి అంటే, gv reddy గారు తెలుసా మీకు? అదేనండి, AP fiber net corporation chairman అయినటువంటి gv reddy. ఇటీవల ఆయనకు ఆ నామినేటెడ్ పదవి కూడా వచ్చింది. సో ఆయన నిన్న అనేక పదవులకి, అంటే అనేక పదవులు అంటే ఆయన టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పదవికి, అట్లాగే ఈ AP fiber net corporation chairman పదవికి, అలాగే టీడీపీ సభ్యత్వానికి అన్నిటికీ రాజీనామా చేశారు. ఇంతకీ ఎందుకు రాజీనామా చేశారు ఏంటి అనేది మనం విశ్లేషించుకుందాం. దానికి ముందు ఆయన రాజీనామా పత్రాన్ని ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అమరావతి. రాజీనామా సమర్పణ. రెస్పెక్టెడ్ సార్, వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు AP state fibernet limited chairman పదవి నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలను నిర్వహించే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదు. ధన్యవాదాలతో gv reddy, TDP జాతీయ అధికార ప్రతినిధి మరియు AP state fibernet limited chairman. ఇది పరిస్థితి. సో gv reddy తను వెరీ యంగ్ అండ్ డైనమిక్ అతను అనమాట. చాలా తక్కువ వయసులోనే మంచి స్థాయికి ఎదిగిన వ్యక్తి. నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. తను ఒక చార్టెడ్ అకౌంటెంటు, ఆ తర్వాత అడ్వకేట్గా మారి, అట్లాగే రాజకీయ కాంక్షతో కోర్స్ పలు పార్టీలు మారారు అనుకోండి. ఆయన గతంలో వైసీపీ, వైసీపీ తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వచ్చిన తెలుగుదేశం పార్టీలో ఈ కాంగ్రెస్, వైసీపీ ఇవన్నీ చాలా తక్కువ సమయం ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో మాత్రం చాలా కాలంగా ఉన్నారు. చాలా ఒక వారియర్ లాగా ఫైట్ చేశారు. అధికార వైసీపీని ఎండగట్టడంలో కావచ్చు, వాళ్ళ అవినీతి అక్రమాలను బయటపెట్టడంలో కావచ్చు, పదే పదే డిబేట్లు కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, ఇవన్నీ పెట్టి అధికార పార్టీని ఇరకాటంలో పడేశారు అప్పట్లో వైసీపీని. సో అటువంటి gv reddy గారు ఆయన పోరాటం కావచ్చు, ఆయన వాగ్దాటి కావచ్చు, ఇవన్నీ చూసే తెలుగుదేశం పార్టీ గుర్తించి జాతీయ అధికార ప్రతినిధి పదవి కావచ్చు. ఇక దాని తర్వాత తెలుగుదేశం అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు, ఈ నామినేటెడ్ పదవులు ఎప్పుడైతే అంటే మొదటి జాబితా విడుదల చేసిన క్రమంలో gv reddy గారి పేరు అందులో రాకపోయేసరికి తన అసంతృప్తిని మీడియా ముఖంగానే తెలియజేశారు. మీడియా ముఖంగా అంటే ఒక డిబేట్లో ఒక ఛానల్లో ఆయన వ్యక్తపరిచేశారు. వ్యక్తపరిచేస్తే అప్పుడు కూడా చాలామంది అన్నారు కూల్ కూల్, ఎందుకంటే మీరు తొందరపడతారు, ఇంకా ఉన్నది కదా అది ఇది అని అంటే కొంత ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఆయన అక్కడ ఆ డిబేట్లోనే చూపించారు. సో దాని తర్వాత అంటే ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానం గమనిస్తూ ఉంటుంది కాబట్టి దాని తర్వాత ఆయనకి ఈ పదవిని అయితే ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. దాని తర్వాత ఈ ఏపీ ఫైబర్ నెట్లో అసలు ఏం జరుగుతుంది, ఏంటి అవకతవకలు అని చెప్పేసి మొత్తం ఆయన చిట్టా తీసినప్పుడు అవాక్కయ్యే వాస్తవాలు బయటపడతా ఉన్నాయి. పైగా కొంతమంది అనర్హులైన వారికి కూడా ఉపాధి కల్పించారు, అది వైసీపీ హయాంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్కి ఇచ్చారు అని చెప్పేసి దానివలన నిధులు దుర్వినియోగం అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళని ఆయన ప్రక్కన పెడితే అది ఆ ఎండీగా ఉన్నటువంటి దినేష్ కుమార్ అసలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పైగా ఆ తీసివేసిన వాళ్ళకి ఆయన జీతభత్యాలు చెల్లించారు అని చెప్పేసి గత 3 నెలలుగా కూర్చోబెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. 1.5 కోటి రూపాయలు చెల్లించారంట. అంటే నెలకు సుమారుగా 50 లక్షల రూపాయలు ఉత్తి పుణ్యాన, దానికి ఎటువంటి ఆదాయం రాకపోయినా కానీ దాన్ని చెల్లించారు అని చెప్పేసి gv reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మొట్టమొదటిగా మాట్లాడటం జరిగింది ఈ విషయం పైన. అంటే ఈ ఏదైతే ఐఏఎస్లు ఉన్నారు కదా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి, పైగా వాళ్ళపైన రాజద్రోహం కేసు నమోదు చేయాలి అనేది తన యొక్క అభిప్రాయంగా ఆ ప్రెస్ మీట్ వేదికగా మాట్లాడటం జరిగింది. ఇదే మెయిన్ ఈ యొక్క రాజీనామాకి సంబంధించిన కీలకమైన అంశం. ఎందుకు? సో ఇక్కడ ఎటు నిజంగానే అవినీతి జరిగింది అని చెప్పేసి ఆయన ఉద్దేశం అనే కాదు, సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి కాబట్టి ఓకే, తప్పేం లేదు. కానీ ఆ విధంగా ప్రెస్ మీట్ పెట్టకుండా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ఉంటే మరోలాగా ఉండేది అని కొంతమంది అభిప్రాయం. సో మరి ఇది ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ముఖ్యం. ఇక్కడ ప్రభుత్వ పెద్దలు ఏమనుకుంటున్నారా, వెంకటరెడ్డి ఏమనుకుంటున్నాడా, లేకపోతే ఆ దినేష్ కుమార్ ఏమనుకుంటున్నాడా, ఇదంతా కాదు. ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే ప్రజల ఉద్దేశం ఎలా ఉంటుంది? అక్కడ అవినీతి జరిగింది, అవినీతి జరిగినప్పుడు బయట పెడితే అది ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం తప్ప, gv reddy గారు చేసింది తప్ప అనే ఉద్దేశమే అనుకుంటారు కదా. సో కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది కావచ్చు, ఏమంటారంటే అసలు మీరు అలా ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడకుండా ఉండి అసలు మా దృష్టికి తీసుకొస్తే బాగుంటుందేమో అని నేను చెప్పేసి అన్నట్లుగా సమాచారం. సో అంటే అవినీతి జరిగినా కానీ కొంచెం మనం చూసి చూడనట్టు పోవాలా అనే ఉద్దేశంలో gv reddy గారు అంటే యంగ్ కాబట్టి ఆ మాత్రం ఫైర్ ఉంటుంది అతనికి.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ gv reddy గారే కాదు, నేనున్న ఆ పొజిషన్లో ఎట్లా ఉంటుంది అంటే, ఇదేంటి నేను ఇప్పుడు కనీసం నా శాఖకు సంబంధించి నాకు ఇచ్చిన పదవికైనా నేను న్యాయం చేయాలి కదా, ఇంత అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవాలా? ఇంకా అలా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇంకేముంటుంది? ఇప్పుడు కూటమిని అధికారంలో తీసుకురావడం వలన ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మరి అటువంటి తరుణంలో మనం ఏమి సరే జరిగితే జరిగిందిలే, పోతే పోయిందిలే అని చెప్పేసి అనుకునే రకం అయితే కాదు అన్నట్లుగానే gv reddy గారి మనస్తత్వం లేకపోతే అతని ఆలోచన విధానం ఈ విధంగా ఉందని అర్థం చేసుకోవచ్చు. సో అప్పుడు ఏదైతే ఇది ఈ విషయం పైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పిలిపించి ఒక ఐఏఎస్ అధికారుల పైన మీరు ఎలా ఇలా మాట్లాడతారు అని చెప్పేసి మరి కొంచెం గట్టిగా మాట్లాడారో ఏమన్నారో, సరే ఆయన పెద్ద స్థాయి నాయకులు కాబట్టి తండ్రి సమానులు కాబట్టి ఓ మాట గట్టిగా అన్నా పెద్దగా ఎవరు పట్టించుకోరు అనుకోండి అదే విషయాన్ని. కాకపోతే దాని తర్వాత చర్యలు ఇప్పుడు ఈ శాఖనే కాదు పలు శాఖలకు సంబంధించిన దాంట్లో ఐఏఎస్ అధికారులు ఏ విధంగా వ్యవహరించారని లిక్కర్ స్కామ్ కావచ్చు, మైన్స్ కావచ్చు, ఈ వెంకటరెడ్డి, వాసుదేవరెడ్డి ఇలా ఎంతమంది ఉన్నారు. సో మరి వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ఏంటి? గతంలో మనం చూసాం. మరి వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు? సో ఇప్పుడు ఈ ఐఏఎస్ అధికారులందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత లాయల్టీగా పనిచేశారు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ లాయల్టీ ఎందుకు మిస్ అయింది? అంటే చంద్రబాబు నాయుడు గారు అంత స్ట్రేంజ్గా యాక్షన్స్ తీసుకోరేనా ఏంటి? సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, చివరికి ఆయన శాఖకు సంబంధించి ప్రక్షాళన చేద్దాం అనుకుంటే మరి ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి ఈ సఫకేషన్ మనం ఎక్కడ తట్టుకుంటాము, కరమంటే కప్ప కోపం, విడమంటే పాము కోపం అన్నట్టుగా ఉంటుంది అనే ఉద్దేశం పైన చివరికి బాబు ఇవన్నీ మన వల్ల కాదులే అని అనుకున్నారేమో కానీ మొత్తానికి ఆయనకి రాజీనామా చేశారు. అఫ్కోర్స్ ఆ లెటర్లో ఆయన చెప్తుంది ఏంటి, నా వ్యక్తిగత కారణాల వల్ల అని చెప్పి. సాధారణంగా ఎవరైనా రాజీనామా చేసేటప్పుడు వ్యక్తిగత కారణాలే అంటారు. మనం గతంలో చూస్తే మొన్న ఆళ్ళ నాని ఒకప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు వైసీపీ అధికారంలో ఉండగా, ఆయన ఏం చేశాడు, నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పేసి అన్నాను, వైసీపీకి రాజీనామా చేశారు. తీరా కట్ చేస్తే 3 నెలలు తిరిగేసరికి టీడీపీలో జాయిన్ అయ్యారు. సో అది ఎందుకు చెప్పానంటే వ్యక్తిగత కారణాలు అన్నదని చెప్తున్నాను. సార్ ఈయన వేరే పార్టీలో జాయిన్ అవుతారని అనలేదు కదా, ఈయన వ్యక్తిగత కారణాలు అని చెప్పేసి అంటే వ్యక్తిగత కారణాలు ఏం కాదు, కానీ ఇప్పుడు ఆయన ఆ విధంగా ఆ మంచి పదవి అంత పోరాడి గత 5 ఏళ్ళు వైసీపీకి ఎదురుగా నిలబడి గట్టిగా పోరాడిన తర్వాత దానికి తగినట్టుగానే పార్టీకి గుర్తింపునిచ్చింది, పదవినిచ్చింది, అన్నీ చేసింది. కాకపోతే ఆ యొక్క వ్యవహార శైలి ఇక్కడ మిస్కమ్యూనికేషన్ కావచ్చు, ఆయన అనుకున్న దానిపైన జరగకపోవడం కావచ్చు, దాన్ని ప్రక్షాళన చేయలేకపోతున్నాం అన్న వేదన కావచ్చు, ఈ మొత్తానికి మనం జస్టిస్ చేయలేకపోతున్నాం అనే ఇబ్బందితో ఆయన ఆ పార్టీకి పదవికి అన్నిటికీ రాజీనామా చేసి ఎందుకులే మనకి రాజకీయాలు, మనలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు సూటబుల్గా కాలేము దీనికి ఈ రాజకీయాలకి అని చెప్పేసి తను అనుకున్నారేమో తెలియదు, కానీ ఎట్టకేలకు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు దీని వలన మిగతా శాఖల్లో ఉన్న నాయకులు కావచ్చు, లేకపోతే పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారు? సదరు మంత్రి గారు సరిగ్గా మరి కమ్యూనికేట్ చేయలేదా, మరి ఏంటి? సో మిగతా శాఖల్లో ఎటువంటి సంకేతం వెళుతుంది? అసలు ముందు ఐఏఎస్లో ఏ విధంగా అభిప్రాయపడతారా? ఇంకేముంది, మనం ఎక్కనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అనే ఉద్దేశంతో వాళ్ళ ఇష్టాన్ని రీతిగా వ్యవహరిస్తారా ఏంటి? ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే gv reddy లాంటి యువకుడిని మాత్రం పార్టీ కోల్పోతుంది అంటే అది ఒక విధంగా చెప్పాలంటే టీడీపీకి లాసే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన మంచి ఎడ్యుకేటెడ్ పర్సను, యంగ్, చాలా రాజకీయ జీవితం ఉంటుంది. అటువంటి వ్యక్తిని ఇంత తక్కువ సమయంలో ఆ విధంగా మరి ఆయన ఇబ్బందులకు గురయ్యారా, లేకపోతే ఆయన సఫోకేషన్ ఫీల్ అయ్యాడో కానీ ఆయన బయటకు వెళ్ళిపోతాం అనేది మాత్రం పార్టీ దాన్ని రాజీనామాను ఆమోదించకుండా మరలా ఆయన్ని వెనక్కి పిలిచి ఏదైనా మాట్లాడి చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది చూడాలి. ఎందుకంటే అంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటారు కదా వెంకటరెడ్డి గారు, రాజకీయాల్లో అంత అగ్రెసివ్నెస్ పనికిరాదు అని చెప్పేసి అంటారంటే కానే కాదు, నేటి రాజకీయంలో మాత్రం అగ్రెసివ్నెస్ కావాలి, కానీ అట్ the same time తొందరపాటు చర్యలకి వెళ్లకుండా ఉండాలి అని చెప్పేసి అయితే కొంచెం ఆచితూచిగా ఉండాలి అన్నట్లుగా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే gv reddy లాంటి వాడు మాత్రం రాజీనామా చేయటం అనేది నిజంగా టీడీపీ పార్టీ కానీ కాదు, కానీ సమాజంలో అటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. ఆ పోరాట తత్వం, ఆ మేధావితనం ఇదంతా కూడా ప్రజలకు అవసరం. మరి gv reddy గారు ఇప్పటికైనా తన రాజీనామాను పునరాలోచించుకొని ఆ పార్టీ పెద్దలు కూడా ఖచ్చితంగా ఆయన మరలా తిరిగి వెనక్కి పిలుస్తారేమో అని ఆశిద్దాం. ఎందుకంటే మనస్ఫూర్తిగా చెప్తాను, నేను కూడా gv reddy గారి రాజీనామాని కొంత యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. సరే, నేను ఎవరికైనా యాక్సెప్ట్ చేయడానికి ఒక ప్రజల్లో ఆయన ఏ విధంగా ఉంటారు అనేది నాకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మరి చూద్దాం, పార్టీ పెద్దలు ఏమైనా పిలిచి మాట్లాడతారా, దానికి మరలా gv reddy గారు ఏమైనా కాంప్రమైజ్ అవుతారా, ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పార్టీ పదవికి అన్నిటికీ సభ్యత్వానికి మొత్తానికి రాజీనామా చేసిన gv reddy ఆయన గురించి ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.